అందరికీ నమస్కారం. నేను మీ పల్లె ప్రవీణ్ని. ఈ రోజున మన జానపద బృందాలతోని మా టిఆర్ నైన్ టీవీలో చక్కగా తూర్పు రమేష్ సార్ గారు, నీరజ మేడం గారు ఇచ్చినటువంటి అవకాశం పిలుపు మేరకు ఈ యొక్క ఛానల్కి వచ్చి మా యొక్క చిన్న ప్రదర్శన, మాతో పాటు సింగర్ రామసుబ్బారెడ్డి, అదేవిధంగా డ్యాన్సర్ కమ్ సింగర్స్ అయినటువంటి మేడి స్పందన, మేడి మేఘన గారు చెల్లెళ్ళు ఇద్దరు వచ్చినారు. కాబట్టి టిఆర్ నైన్ వారు ఇచ్చినటువంటి అవకాశం సద్వినియోగం చేసుకోవడానికి మేము చిన్న ప్రయత్నంగా మా కళాబృందంతో ఒక చక్కని జానపద పాటలతోని ప్రదర్శన ఇస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా చూసి మమ్మల్ని కూడా దీవించి టిఆర్ నైన్ ఛానల్ని కూడా దీవించి ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, కళలను బతికిద్దాం, కళాకారులను ప్రోత్సహిద్దామని కోరుకుంటూ చక్కగా పుట్టు మీద కూడు అనే పాటతోని రామసుబ్బారెడ్డి మొట్టమొదటి పాటగా స్టార్ట్ చేస్తాం.
ఉట్టి మీద కూడు ఊరించినట్టు ఊరించకే ముద్దు గుమ్మ, నన్ను ఊరించకే ముద్దు గుమ్మ.
ఆహా!
ఉట్టి మీద కూడు ఊరించినట్టు ఊరించకే ముద్దు గుమ్మ, నన్ను ఊరించకే ముద్దు గుమ్మ. పల్లె పొలాల ఓ చిన్నవాడ, నన్నల్లుకో మల్లె తీగ, నువ్వు నన్నల్లుకో మల్లె తీగ. ఉట్టి మీద కూడు ఊరించినట్టు ఊరించకే ముద్దు గుమ్మ, నన్ను ఊరించకే ముద్దు గుమ్మ. పల్లె పొలాల ఓ చిన్నవాడ, నన్నల్లుకో మల్లె తీగ, నువ్వు నన్నల్లుకో మల్లె తీగ. అమ్మా ఓ చిన్నడు అందుకుల రమ్మన్నాడు, కూని నగాలతో కోలాటమాడుతున్నాడు. సందవేళ చిన్నది సంతలోకి రమ్మన్నది, ఓ చూపులేస్తున్నది, నన్ను సీతారమన్నదే, నన్ను సీతారమన్నదే. ఉట్టి మీద కూడు ఊరించినట్టు ఊరించకే ముద్దు గుమ్మ, నన్ను ఊరించకే ముద్దు గుమ్మ. పల్లె పొలాల ఓ చిన్నవాడ, నన్నల్లుకో మల్లె తీగ, నువ్వు నన్నల్లుకో మల్లె తీగ. సందవేళ చిన్నది సంతలోకి రమ్మన్నది, ఓ చూపులేస్తున్నది, నన్ను సీతారమన్నదే, నన్ను సీతారమన్నదే. ఉట్టి మీద కూడు ఊరించినట్టు ఊరించకే ముద్దు గుమ్మ, నన్ను ఊరించకే ముద్దు గుమ్మ. పల్లె పొలాల ఓ చిన్నవాడ, నన్నల్లుకో మల్లె తీగ, నువ్వు నన్నల్లుకో మల్లె తీగ.
చూసిర్రు కదా మా ఆట పాట మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఏమన్నా చిన్నపాటి లోపాలు తాపాలు ఉంటే మమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమించి మరి మరిన్ని అవకాశాల కోసం, మరిన్ని ఒక చక్కని వేదికల కోసం సంప్రదించండి టీఆర్ నైన్ టీవీని. మీరు కూడా ఇలాంటి అవకాశాలు వినియోగించుకోవాలనుకుంటే టీఆర్ నైన్ టీవీ కిందంగా స్క్రోలింగ్ నెంబర్ ఇస్తుంది. టీఆర్ నైన్ టీవీ ధూమ్ధామ్ ఆట పాట కార్యక్రమానికి సంబంధించి కోఆర్డినేషన్ చేసుకొని ఇక్కడ ఈ వేదికని యూటిలైజ్ చేసుకొని మరుగంటిపోతున్నటువంటి జానపద కళలు కళారూపాలని ప్రదర్శించే గొప్ప సదుపాయం మన టీఆర్ నైన్ టీవీ ఇస్తున్నారు. కాబట్టి మా తూర్పు రమేష్ సార్ గారికి అదేవిధంగా నీరజ మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరిన్ని మంచి కార్యక్రమాలతో మనస్ఫూర్తిగా కోరుకుందాం అనుకుంటూ నాతో పాటు పాల్పంచుకున్న తోటి కళాకారులు మరొకసారి రామ్ సుబ్బారెడ్డి, మేఘన, స్పందనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శరణార్థి స్వాగతం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.